హాయ్ అండి. ప్రవీణ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకున్న పనులు. లాంగ్ వీడియో పెడదామంటే నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోయిందండి. అందుకే లైవ్లోనే నా పని అయితే చూపించేస్తుంది అనమాట. ప్రవీణ్కి ఈరోజు క్యారేజీ అయితే పెట్టలేదు, వాళ్ళ నాన్నకి మాత్రమే క్యారేజీ పెట్టానండి. ఇంకా నేను తిన్న తర్వాత ఈ గిన్నెలు కడిగేసుకుంటాను. ఇంకా వేరే గిన్నెల్లోకి తీసి పెట్టడం ఎందుకని ఇలానే పెట్టేసుకున్నాను. హాయ్ అండి. ఇంకా బట్టలు ఆరేసాను పైన. Thanks అండి లైక్ ఇచ్చినందుకు, thank you. తెలుగులో కామెంట్ చేస్తున్నందుకు thanks అండి. పైన బట్టలకు క్లిప్పులు పెట్టకపోతే బట్టలు అసలు కనబడడం కూడా కనపడవు మనకి. బట్టలు ఆరేసి చాలాసేపు అయింది. ఆ బట్టలు ఏమైపోయినాయో ఏమో. ఈ పనులన్నీ పూర్తి చేసుకుని 3 అయ్యేసరికి మళ్ళీ ప్రవీణ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వాడి స్కూల్ చాలా దూరాన్ని ఉంది కదా. అమ్మయ్య, బట్టలు అయితే ఎగిరిపోలేదు. కెమెరా క్లారిటీ లేకపోవడం కాదండి, ఇక్కడ నెట్ లేదు, నెట్ సరిగా రావట్లేదు. సిగ్నల్ వల్ల కెమెరా అలా కనబడుతుంది. చూసా పొద్దుట కూడా క్లారిటీ లేదేంటని చూస్తే నెట్ వల్లని అంటున్నారు. ఇక్కడ సిగ్నల్ తక్కువ ఉంది, వీడియో క్లారిటీ రావట్లేదు. లైవ్ అక్క ఎక్కడి నుంచి అని అడుగుతున్నారా లైవ్? హాయ్ అండి, బాగున్నారా? మీరు ఇంగ్లీష్లో పెడితే నేను మీకు రిప్లై ఇవ్వలేను కదా. ప్రవీణ్ ఉంటే రిప్లై ఇచ్చేవాడు.
మా పక్కనే స్కూల్ ఉంది. 6వ తరగతి వరకు ఇక్కడ స్కూల్. స్కూల్ పిల్లలు భోజనానికి వదిలినట్టున్నారు. బాగున్నారండి. ఓకే, thanks అండి తెలుగులో కామెంట్ చేసినందుకు. ఇప్పుడు కెమెరా బాగా కనపడుతుందండి? వీడియో బాగా వస్తుందా? రమ్య ప్రవీణ్ బాగున్నారండి. రమ్య అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాలేజీకి వెళ్తుంది. ప్రవీణ్ కూడా నిన్నటి నుంచి స్కూల్కి పంపిస్తున్నాను. హాయ్ అక్క, తిన్నావా అక్క? ఇంకా లేదమ్మా, టిఫినే చేశాను. టిఫిన్ చేసి గిన్నెలు రుద్ది బట్టలు ఉతికి ఇగో ఆరబెట్టి నేను రెడీ అయ్యేసరికి టైం అయింది. ఆ దోశ వేస్తూ మంచి మాటలు షేర్ చేశారు. Thanks అండి. నాకు వీడియోస్ చేయడానికి ఫోను మంచిగా లేదండి, స్టోరేజ్ ఎక్కువైపోతుంది. దానివల్ల వీడియోస్ నేను ఎడిట్ చేయలేకపోతున్నాను. అందుకే ఇంకా లైవ్ పెడదాము అని. లైవ్ పెడుతుంటే బ్యాడ్ కామెంట్లు బాగా పెడుతున్నారండి. అవేమో ఇంగ్లీష్లో పెడుతుంటే నాకేమో అర్థం కాదు కదా. తెలుగులో పెడితే నేను వాటిని డిలీట్ చేస్తాను. ఇంగ్లీష్లో పెడుతున్నారు ఆ బ్యాడ్ కామెంట్లు ఏమో మనం ఏం డిలీట్ చేయలేము. అది మంచి కామెంట్ అయితే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదా. హాయ్ చిన్ను. హాయ్ రా కవిత, తిన్నావా? ఏం కూర చేసావు? పొద్దుట జర్నీలో ఉన్నానన్ను, ఎక్కడికి వెళ్ళావు? హాయ్ హాయ్ అండి సీతమ్మ గారు, బాగున్నారా? చాలా రోజులైంది. నా ఫోన్ సరిగా లేక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చూడలేకపోతున్నాను. అమ్మ ఎలా ఉన్నారు? ఓకే, thanks అండి లైక్ ఇచ్చినందుకు. సీతమ్మ గారు తిన్నారా? ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎక్కడున్నారు? మాకు మబ్బుగా ఉంది ఈరోజు. రాత్రంతా వర్షం పడింది కదా, అసలు ఎండే రాలేదు.
అవును, మాకు కూడా అలాగే ఉంది. అవునా, వర్షం పడుతుందండి? మాకు వర్షం తక్కువండి. అవి మబ్బుగానే ఉంటది. ఇప్పుడు చూసినా మబ్బే. మేము ఈ ఊరు వచ్చినప్పటి నుంచి వర్షం పడడం తక్కువ. రాత్రి బాగా పడింది. ప్రవీణ్తోనే తలకాయ నొప్పి అయిపోయిందండి. ఇప్పుడు వాడి స్కూల్ చాలా దూరం అయింది. వాడంతట వాడు వెళ్ళి రావడం కుదరట్లేదు. పొద్దుటే వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళి దించుతున్నారు. ఇప్పుడు 3 గంటలకల్లా నేను రెడీ అవ్వి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళాలి. అవునండి. Thank you. Thank you అండి. మీరు ఎక్కడ ఉంటారండి? మీ వీడియోస్ కూడా చాలా బాగుంటాయండి. రమ్య బాగా ఫాలో అయ్యిద్ది మిమ్మల్ని. అలానే ఉంటుందండి. అవునండి. వాడు ఎప్పుడు అంత దూరం పోయి రాలేదండి. ఫస్ట్ టైం ఎప్పుడు స్కూల్ దగ్గరగా ఉండే స్కూల్కే పంపించాం కదా! ఇప్పుడు కొంచెం దూరం అయ్యేసరికి మనకి చిన్నపిల్లోడు అనిపిస్తుంది కానీ వాడు బాగానే చేస్తున్నాడండి. వాడు ధైర్యవంతుడే కానీ మనం వదలలేకపోతున్నాం వాడిని బయటికి. రాజమండ్రి అండి. ఓకే. ఓకే. రాజమండ్రి మా ఊరు సైడే. మీ వీడియోస్ అంటే రమ్యకి చాలా అంటే చాలా ఇష్టం అండి. చూస్తుంది, ఒకటికి 10 సార్లు చూస్తుంది. అవునండి, రమ్య వంటలు బాగా చేస్తుంది. రమ్య ఉంటే ఈ పనులన్నీ చక్కగా చేసి పెట్టేదండి నాకు.
మాది అమ్మ వాళ్ళది అమలాపురం అండి. మా అత్తగారు వాళ్ళది విజయవాడ దగ్గర కంచికిచర్ల. అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చాము. ఇక్కడ ఈయనకి పని వచ్చిందని ఇక్కడ పనికి వచ్చామండి. హైదరాబాదులో బల్లగూడలో ఉంటున్నామండి ఇప్పుడు ప్రస్తుతం. ఇదంతా కొత్త కొత్తగా ఉంది మాకు. అందుకే ప్రవీణ్ స్కూల్ ఇబ్బంది అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఒక 2 వారాలు అయిందండి హైదరాబాద్ వచ్చి. అంటే హైదరాబాద్ సిటీలో కాదండి, పక్కనే చిన్న పల్లెటూరు ఏదో ఉంటే అక్కడ ఉంటున్నామండి. ప్రవీణ్ స్కూల్ అడ్మిషన్ అందుకే లేట్ అయ్యిందండి. అంటే మనదేమో ఆంధ్ర, ఇదేమో తెలంగాణ కదండి. నెల రోజులు పట్టేసింది మనకి వాడి స్కూల్ అడ్మిషన్ దొరకడానికి. ఎక్కడో మారుమూల దొరికిందండి ప్రవీణ్కి స్కూల్. టైలరింగ్ పిల్లల్ని చూసుకోవడం బాగా మెయింటెనెన్స్ చేస్తారు. రమ్య ఉంటే నాకు పని ఈజీగా ఉంటుందండి. నేను టైలరింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. Thanks అండి.
అవునండి. అదొకటి మనం వేరే వేరే రాష్ట్రం నుంచి వచ్చాం కదా, ఊరు కాదు కదా, అందుకే లేట్ అయిపోయిందండి. వాళ్ళ రికమెండేషన్ కావాలి, వీళ్ళ రికమెండేషన్ కావాలి అనేసి అన్నారు. అంటే మీది ఆంధ్ర కదా, మాది తెలంగాణ. అన్నీ వేరు వేరు ఉంటాయి కదా, అవన్నీ మాకు రికమెండేషన్ కావాలనేసి అన్నారండి. చాలా స్కూళ్ళు తిరిగామండి, చాలా ఇబ్బంది పడ్డాము. కొత్త ప్లేస్లో ఇన్ని కష్టాలు ఉంటాయని అస్సలు అనుకోలేదు. హాయ్ హాయ్ అండి. మీరు ఇంగ్లీష్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వలేనుగా. అవునండి, thanks అండి లైక్ ఇచ్చినందుకు. బాయ్ భవానీ గారు, బాయ్ అండి, thanks అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. Bye bye. మీరు తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్లో అయితే నేను ఏం చెప్పలేను కదా. ఏమీ పర్లేదు, ఇక అడ్జస్ట్ అవుతుంది. అవునండి, కొంచెం కొంచెం ఇప్పుడు కొంచెం సెట్ అయింది. నాకు టైలరింగ్ పని కూడా దొరికితే కొంచెం ఫ్రీ అయిపోతానండి. నేను ఇంటి దగ్గర మిషన్ కుట్టి కుట్టి ఇక్కడ ఖాళీ ఉండాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉందండి. పని చేసి చేసి మనం ఖాళీగా ఉండాలంటే ఉండలేం కదండి. హాయ్ భాను గారు. బోర్డు పెట్టాను. అవునండి, బోర్డు పెట్టమంటున్నారు. ఈయనకి ఖాళీ ఉండట్లేదండి, ఆదివారం కూడా పని ఉంటుంది. ఖాళీ అయిన రోజున బోర్డు తీసుకొచ్చి పెడతాను అనేసి అన్నారు. మనం కొత్తగా వచ్చాం కదండి, ఎవరికీ తెలియదు కదా. ఇంటి పక్కన వాళ్ళు, ఎదురుగుండా ఉన్న వాళ్ళు ఇచ్చారు బట్టలు. సాయంత్రం కట్ చేయాలండి. బోర్డు పెడితే కొంచెం అందరికీ తెలుస్తుంది. మీరేం చేస్తారండి? ఏమైనా జాబ్ చేస్తారా? ఇంట్లోనే ఉంటారా? మళ్ళీ ఇంగ్లీష్లోనే మీరు కామెంట్ పెట్టారు. అలా కూడా అందరికీ తెలుస్తుంది. అవునండి.
ఈ అడవిలో అయితే నెమళ్ళు ఉన్నాయండి, కానీ వీడియోకి దొరకట్లేదు, పారిపోతున్నాయి. ఎలాగైనా వీడియో తీయాలని పొద్దుటి నుంచి పనులన్నీ ఆపుకుని కూర్చున్నాను. నాకు కనిపిస్తున్నాయి కానీ వీడియో తీసేసరికి, ఫోన్ లాక్ తీసేసరికి ఎగిరిపోతున్నాయి అవి. టీచర్గా చేసి మానేశానండి. ఓకే, ఇప్పుడు ఏం చెయ్యట్లేదండి, ఖాళీయేనా? ఓకే. మీకు యూట్యూబ్ వీడియోస్ అది వాచ్ అవర్ పెరిగిందా అండి? మీ వాచ్ టైం పెరిగిందా? మీకు ఛానల్ మానిటేషన్ అయిందా? నాకైతే వాచ్ టైం తగ్గిపోతూ ఉందండి. లైవ్ చేద్దామంటే బ్యాడ్ కామెంట్లు. అవి తెలుగులో పెడితే ఓకే, ఇంగ్లీష్లో పెడితే నాకు అర్థం కాదు కదండి. బాబుకి పెళ్ళి నాకు ఇయర్స్ నుంచి బిజీ అండి, స్కూల్ మానేసా. ఓకే ఓకే, ఇంట్లో పనులు బిజీ బిజీ అండి. ఒక్కసారి శాలరీ తీసుకున్నారా? ఇప్పుడు రావట్లేదండి. మానిటేషన్ అయిన తర్వాత చాలా కష్టపడాలంట కదండి. మన సబ్స్క్రైబర్లో చాలామందికి మానిటేషన్ అయింది. ఇప్పుడు డాలర్ల కోసం కష్టపడుతున్నారు. ఒకళ్ళిద్దరు సక్సెస్ అవుతున్నారండి. ప్రస్తుతం $45 వచ్చాయండి. ఓ అవునా అండి, ఈ డాలర్లే పెరగాలండి ఇప్పుడు. అవును అండి. ఇప్పుడు కొంతమంది సక్సెస్ అవ్వారండి. మన సబ్స్క్రైబర్లో చాలా చాలా వరకు డబ్బులు పడ్డాయంట. ఇంకొంచెం మంది ఉన్నారు, వాళ్ళకి కూడా మానిటేషన్ అయ్యి డాలర్లు అవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. యూట్యూబ్తో చాలా కష్టపడుతున్నారు మన సబ్స్క్రైబర్లు అయితే. నేను రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటే నాకు అయిపోయేదేనండి. మనకేమో బద్ధకం, ఎక్కడ లేని బద్ధకం. బాగా పెడదాము ఇంట్రెస్ట్ ఉంది అనుకున్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లం.
ఓకే, ఓకేనండి. Take care. Thanks అండి. నేను కూడా ఆపేస్తానండి, బ్లౌజులు కట్ చేసుకోవాలి. మళ్ళీ కట్ చేసి ప్రవీణ్ని తీసుకురావడానికి వెళ్ళాలి కదండి, టైం సరిపోదు ఇంకా. సరే అండి, thank you, bye అండి.